నువ్వు ఎవరిని కోరుకుంటున్నావో అదే చెప్తున్నాడు. ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్యన తడబడుతున్నారు? ప్రియ సంగమా, నువ్వు నిలువెచ్చని స్థితిలో ఉన్నావేమో. దేవుడు మాట్లాడుతున్న మాట ఇది. ఈరోజు మన యొక్క జీవితంలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఖచ్చితంగా రెండు తలాంపుల మధ్యలో నువ్వేం చేయొద్దు, ఉండకు. ఒకటి కావాలంటే ఒకటి వదులుకో. ఆ వదులుకోవలసిన ఏంటో విడిచిపెట్టు. దేవునికి ఇష్టం లేని ఏంటో నీకు తెలుసు. నువ్వేం చేస్తున్నావో నీకు తెలుసు. నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావో నీకు తెలుసు. నువ్వు ఎలా మాట్లాడుతున్నావో నీకు తెలుసు. నువ్వు ఎలా ఆలోచిస్తున్నావో నీకు తెలుసు. నువ్వు ఎలా ప్రార్థన చేస్తున్నావో నీకు తెలుసు. నువ్వు ఎలా ఆరాధిస్తున్నావో నీకు తెలుసు. ఎన్నిసార్లు మందిరానికి వస్తున్నావో నీకు తెలుసు. ఎన్నిసార్లు వారానికి ఉపవాసం ఉంటున్నావో నీకు తెలుసు. కాబట్టి నీకు ఏది కావాలో, ఏది మంచిదో, ఏది గమ్యానికి నడిపించేదో, ఏది సత్యమైనవో, ఏది ఖ్యాతి కలిగినవో, ఏది నీ జీవితానికి ఉపయోగకరమైందో దాన్ని నీవు ఎన్నుకో. దాన్ని నీవు ఎన్నుకో. దాన్ని నీవు అడుగు. ఆ స్థితిలోనికి రా. ప్రత్యేకించబడిన సంగముగా ఉండు. ప్రత్యేకించబడిన విశ్వాసిగా ఉండు. క్రీస్తు కొరకైన బిడ్డగా ఉండు. చావైతే లాభం, బ్రతికితే క్రీస్తు కొరకు అనే ఒక నినాదనం మనలోనికి రావాలి. ఆ స్థితికి నువ్వు రావాలి. సంఘం అంటే ఆ స్థితిలోకి వచ్చేయాలి. లోకం నిన్ను వెలేసిన, నువ్వు భక్తి చేస్తున్నప్పుడు, నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు, నువ్వు ఆరాధనకి వస్తున్నప్పుడు 10 మంది 10 రకాలుగా మాట్లాడినా కానీ వాళ్ళ కోసం కాదు, నీ కుటుంబం బాగు కోసం, వాళ్ళ కోసం కాదు, నీకు పరలోకం కావాలని నువ్వేం చేయాలంటే సెపరేట్ అయిపోవాలి. దేవుని వైపుకు వచ్చేయాలి. దేవుని వైపుకు వచ్చేయాలి. దేవుని వైపుకు వచ్చేస్తే నీ ఎదురుగా వస్తున్న అది ఎలాంటి బాణమైనా, ఏ అగ్ని బాణమైనా, అది ఏదైనా కానీ నా యేసయ్య ఒక్కడే నీ చుట్టూ ఉండి నీకు కాపుదలగా నిలబడతాడు. నీకు గొప్ప ప్రొటెక్షన్ దేవుడు నీకు ఇస్తాడు.